హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కూడా మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడే బ్యూటిఫుల్ కిచెన్ tips అయితే షేర్ చేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, ఇలాగా మామూలుగా బిర్యానీ రైస్ అయితే కొంచెం తక్కువ తక్కువగా తెచ్చిపెట్టుకుంటాము. ఎక్కువ ఎక్కువ తెస్తే పురుగు పడుతుంది. అవి ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీ చేసుకో తెచ్చుకుంటూ ఉంటాము. ఇలాగా ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు సగం వాడుకొని సగం పెట్టేసి దానికి ఏదైనా క్లిప్ పెట్టేసుకుంటూ ఉంటాము. కానీ చూసారు కదా, ఇప్పుడు క్లిప్ పెట్టినా కూడా లోపలికైతే పురుగులు వెళ్ళిపోయాయి. అలా అవ్వకుండా ఉండాలి అని అంటే ఇలాగా మీరు పెట్టుకున్న బియ్యం క్వాంటిటీని బట్టి ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, బే లీవ్స్, సో వాటిని అయితే లోపల పెట్టేసి ఇంకా క్లిప్స్ ఇవి వీటితో పని లేకుండా డైరెక్ట్ మళ్ళీ ప్యాకింగ్ అనేది మళ్ళీ సీల్ చేశారని అంటే నీట్గా ఉండిపోతుంది. ఇంకా చీమలు పురుగులు ఏవి పట్టకుండా సరిపోతుంది అనమాట. ఇలాగా స్పూన్ హీట్ చేసేసి ఒక పేపర్ పెట్టేసి కవర్ పైన ఇలా రఫ్ చేశారనంటే నీట్గా సీల్ ప్యాక్ అయిపోద్ది అనమాట. ఇంకా పురుగు పట్టే ఛాన్సెస్ అస్సలు ఉండవు. ఇంకా దానికి తోడు లోపల మనము బిర్యానీ ఆకు కూడా పెట్టాం కాబట్టి ఇంకా అసలు ఎప్పటికీ ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా మనమైతే మసూర్ దాల్ లాంటివి ఇలాంటి పప్పులు అయితే తెచ్చుకుంటూ ఉంటాము. మసూర్ దాల్తో దాల్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చాలా హెల్దీ కూడా. సో ఇలా కూడా ట్రై చేస్తూ ఉండండి. ఇంకా దీంట్లో పురుగు పట్టకుండా ఉండాలని అంటే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, గింజలతో పాటు వేయండి. గింజలు ఉండే ఎండుమిరపకాయలని ఇలాగా డబ్బాలో వేశారంటే పురుగు రాకుండా ఉంటుంది. శనగపప్పుకైతే చాలా తొందరగా పురుగు వచ్చేస్తుంది. మిగిలిన పప్పులన్నిటితో పోలిస్తే శనగపప్పు అనేది తొందరగా పురుగు పడుతుంది. సో దీనికోసం అయితే ఒక బెస్ట్ ఐడియా అనమాట. కసూరి మేతి ఉంటుంది కదా, సో మనము మామూలుగా బిర్యానీలలో వేస్తూ ఉంటాము, ఫ్లేవర్ కర్రీస్లలో వేస్తూ ఉంటాము. సో ఆ కసూరి మేతిని కొంచెంగా తీసుకొని ఇలాగ పొట్లం కట్టేసి దాంట్లో పెట్టేసేయండి, పురుగు రాకుండా ఉంటుంది. ఒకవేళ అది మీ దగ్గర అవైలబుల్ లేకపోతే బిర్యానీ ఆకు వేసేసేయండి, సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి నెట్ బ్యాగ్లు అయితే మనకి వెల్లుల్లిపాయలు కొన్నప్పుడు వస్తూ ఉంటాయి. అంటే ఎల్లిగడ్డలు కొన్నప్పుడు ఈ ప్యాక్లోనే ఇస్తారు దాదాపుగా. సో మనం వాటిలలో స్టోర్ చేసుకుంటే అవి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అంతేకాకుండా దీనితో మళ్ళీ మనము reuse చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే రాళ్ళ ఉప్పు వాడుతున్నాను. అలాగే ఏదైనా న్యాచురల్గా మంచి ఫ్లేవర్ ఉండేది, మంచి సువాసన ఉండేది ఒక పర్ఫ్యూమ్ వాడుతున్నాను అనమాట. మామూలుగా అయితే వేరే వేరేగా వాడతాను, కాకపోతే ఇది నెట్ బ్యాగ్ కాబట్టి దీంట్లో రాళ్ళ ఉప్పు లావుగా ఉంటుంది కదా, రాలిపోకుండా నెట్లో నుంచి బయటికి రాకుండా ఉంటుంది కాబట్టి అది, అలాగే దానితో పాటు పర్ఫ్యూమ్ యూజ్ చేస్తున్నాను. సో దీనికి థ్రెడ్స్ ఉంటాయి కదా, సో దీన్ని అయితే ఒక ముడిలాగా వేసేసుకోవాలి. మనం మామూలుగా బాత్రూంలో అయితే రూమ్ ఫ్రెషనర్స్ పెట్టుకుంటాము, ఓడోనిల్స్ పెట్టుకుంటాము, స్మెల్ కోసం అయితే రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కదా. సో బాత్రూంలో ఉప్పు పెట్టుకోవడం అనేది వాస్తు దోషాలు ఏమన్నా ఉంటే రిమూవ్ చేస్తుంది, నెగిటివిటీ పోతుంది అనేసి చాలామంది చెప్తూ ఉంటారు బాత్రూంలో ఏదో ఒక మూల పెట్టుకోమని. ఇలా ఉప్పు దానికి వాస్తుపరంగా పెట్టుకున్నట్టు ఉంటుంది, మీకు రూమ్ ఫ్రెషనర్ లాగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా బెడ్షీట్స్ అయితే ఈ బెడ్ల మీద ఉండే బెడ్షీట్స్, పిల్లో కవర్స్, దివాన్ సెట్స్, ఇలాంటి పిల్లోస్ ఎక్కువ కవర్లు ఉంటాయి కదా. సో అవన్నీ కూడా నీట్గా ఉండాలి, ఒకదానితో ఒకటి మిక్స్ అవ్వకుండా. ఇంకోటి పిల్లో కవర్స్ ఎక్కడంటే అక్కడ పడిపోకుండా ఉండాలంటే అదే ఒక పిల్లో కవర్ తీసుకొని రివర్స్లో ప్యాక్ చేసేసుకొని ఇలాగ బెడ్షీట్ని లోపల పెట్టి ఇలా చేశారంటే యాజ్ it is వీడియోలో చూపించిన విధంగా మీరు పెట్టుకొని షెల్ఫ్లో ఎత్తి పెట్టుకున్నారు అంటే మీకు ఏ బెడ్షీట్కి ఆ బెడ్షీట్ నీట్గా సపరేట్ సపరేట్గా ఉంటుంది, ఫోల్డింగ్స్ పోకుండా ఉంటాయి, దుమ్ము పట్టకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా జీన్స్ని అయితే మడత పెట్టడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే మడత పెట్టడం ఒక ఎత్తు అయితే వాటిని షెల్ఫ్లో పెట్టిన తర్వాత ఊరికే ఫోల్డింగ్స్ పోతూ ఉంటాయి, మందంగా ఉంటాయి కాబట్టి ముడతలు వచ్చేస్తాయి, కంపల్సరీ ఐరన్ చేయించాల్సి వస్తుంది. ఐరన్ అవసరం లేకుండా ఇలా ఫోల్డ్ చేసుకున్నారు అంటే మీకు బట్టలు ప్యాంట్లు ఐరన్ చేయించుకోవాల్సిన అవసరమే ఉండదు. ఈ ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకున్నారంటే స్పేస్ సేవింగ్ కూడా అవుతుంది అనమాట. కొంచెం స్పేస్లోనే ఎక్కువ పడతాయి. అలాగే కాకుండా ఇంకొక రకం కూడా ఇలాగ కూడా చేసుకోవచ్చు. ఇదైతే మీరు ఎక్కడికైనా జర్నీస్ చేసేటప్పుడు లగేజ్ బ్యాగ్ సర్దుకోవాలంటే చాలా ఈజీగా ఎన్ని జతలు బట్టలు పెట్టినా కూడా దాంట్లో ఒకదానితో ఒకటి మిక్స్ అవ్వకుండా సపరేట్ సపరేట్గా ఫోల్డింగ్స్ పోకుండా ఉంటాయన్నమాట. ఇది పాకెట్ ఫోల్డింగ్ అంటారు. సో ఇలాగ చేసుకోవచ్చు. అంతేకాకుండా హ్యాంగర్స్కి వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో అలా జారిపోతూ ఉంటాయి హ్యాంగింగ్ చేసినప్పుడు. అలా జారిపోకుండా ఈ ఇలాగ ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా వేసుకున్నారంటే బయటకు ఒకటి లోపలికి ఒకటి ఉంటాయి కాళ్ళు అనేవి. సో అస్సలు హ్యాంగింగ్ నుంచి అవి కింద పడిపోకుండా జారిపోకుండా నీట్గా పెట్టినవి పెట్టినట్టు ఉంటాయి. ఇంకా కొన్ని ఫ్యాంట్లు ఏంటంటే నడుము దగ్గర చాలా ఎలాస్టిక్తో ఇలా బెల్టులతో రకరకాలుగా ఉంటాయి, వెయిట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అవి జారిపోతూ ఉంటాయి. అలాంటి వెయిట్ ఎక్కువ ఉండేటివి ఇలాగ నడుము దగ్గర ఉండే బెల్ట్ ఉంటాయి కదా, సో దానికి హ్యాంగ్ చేసుకున్నారు అంటే నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఈ రోజులలో మొత్తం తినేదంతా కూడా కల్తీ ఫుడ్డే అని చెప్పాలి. ఎందుకంటే ఏది చూసినా కూడా దాంట్లో కల్తీ మిక్స్ అవుతుంది. ఏ ఎన్ని ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా మనకి దా చేసుకోదగినంతలో కొన్ని కొన్నన్నా మనము ఇంట్లో న్యాచురల్గా ప్రిపేర్ చేసుకుంటే కొంతలో కొంచెమన్నా బెటర్ అనమాట. ఎండుమిరపకాయలని జస్ట్ మీరు తెచ్చి తొడిమలు ఒలుచుకొని మంచిగా ఎండబెట్టేసుకొని పౌడర్ కొట్టించుకున్నారని అంటే మీరు నీట్గా మంచిగా హెల్తీగా కారాన్ని ఇంట్లోనే పట్టించుకొని ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలాగా కారం స్టోర్ చేసుకునేటప్పుడు గట్టిగా ప్రెస్ చేశారంటే పురుగు రాకుండా ఉంటుంది అనమాట డబ్బాలో. ఇలాగ స్టోర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా ఇలాగ టాయిలెట్లో అయితే నీళ్ళు నిలబడి ఉంటాయి కదా, సో ఆ నీళ్ళు నిలబడిన ప్లేస్లలో ఒక లైన్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. సో అది కొంచెం రెడ్ కలర్లోకి వస్తూ ఉంటుంది అనమాట. అంటే రాను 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 అలా అవ్వకుండా లోపల పైపులలో అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోయి బ్యాడ్ స్మెల్ రాకుండా మనకి రివర్స్లో ఉండాలి అని అంటే కనుక ఒక రెండు టిష్యూలు కానీ లేదంటే న్యూస్ పేపర్ ఏదైనా పేపర్ కానీ వేసేసి ఇలా హార్పిక్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసేయండి. తర్వాత మీరు ఏం చేయాల్సిన పని లేదు, జస్ట్ ఫ్లష్ చేస్తే సరిపోతుంది. ఆ పేపర్తో పాటు మొత్తం లోపలికి వెళ్ళిపోయి ఆ హార్పిక్ అంతా కూడా పైపుల్లో అదంతా క్లీన్ చేస్తుంది, మనకి బ్యాడ్ స్మెల్ రాకుండా లోపల దాకా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నన్నైతే ఒక సబ్స్క్రైబర్ అడిగారు, స్టవ్ దగ్గర ఇలా మంట బయటకు వస్తూ ఉంది, దానికి ఏదన్నా టిప్ చెప్పండి అని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బర్నర్ దగ్గర నుంచి బయట వైపు వచ్చేది ఉంటుంది, లేదంటే లోపల వైపు వచ్చేది ఉంటుంది అనమాట. రెండు రకాలుగా వస్తుంది, కొంతమందికి బయట వస్తుంది, కొంతమందికి లోపల వస్తుంది. సో దానికైతే చాలా సింపుల్ అంటే సింపుల్ అని చెప్పొచ్చు. టూత్ పేస్ట్ ఉంటుంది కదా, సో ఇలా వైట్ టూత్ పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకొని ఆ బర్నర్కి గ్యాప్ ఉంటుంది కదా స్టవ్కి ఆ పైన ఉండే బర్నర్కి, ఆ గ్యాప్లో మనము టూత్ పేస్ట్ ఇలాగా ఫిల్ చేసేయాలన్నమాట. అది నాకు ఇప్పుడు నేను మీకు ఆన్ చేసి చూపెట్టాను కాబట్టి స్టవ్ కాలుతుంది, అందుకు కొంచెం లేట్ అవుతుంది. మామూలుగా స్టవ్ కాలకుండా చల్లగా ఉన్న టైంలో పెట్టేసుకున్నారంటే నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఇదంతా వైట్ కనిపిస్తుంది అని అనుకుంటారేమో, అదంతా ఏమి ఉండదు. తర్వాత అంతా చుట్టూ ఉండేదంతా కూడా మామూలుగా కలర్ మారిపోతూ ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు ఫ్లేమ్ అబ్జర్వ్ చేయండి, అసలు బయటికి వచ్చే ఛాన్సే లేదనమాట. ఇది ఇప్పుడే పెట్టాం కాబట్టి వస్తుంది, మళ్ళీ వస్తా తర్వాత బయటకు వస్తుందేమో అని అనుకుంటారేమో, ఇది అస్సలు రాదు. పేస్ట్ అనేది అక్కడ గట్టిగా అయిపోయి ఉంటుంది అనమాట. చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా లైటర్లను వాడే వాళ్ళైతే ఇక్కడ చూస్తున్నారు కదా, లైటర్ దా ఇక్కడ స్టవ్ దగ్గరే పెట్టేస్తూ ఉంటాం కాబట్టి ఆయిల్ జిడ్డంతా పడతా ఉంటుంది. సో అదంతా పేరుకొని పోయి బంకలాగా అవుతూ ఉంటుంది, గలీజ్గా ఉంటుంది పట్టుకోవడానికి, ఒక రకమైన బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది అనమాట. అట్లా ఎక్కువగా వచ్చింది అనుకున్న టైంలో జస్ట్ లైట్గా హీట్ చేయండి, మరీ ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. లైట్గా హీట్ చేయడం వల్ల ఏంటంటే ఆ బంకలాగా అయిపోయిందంతా కూడా కొంచెం హీట్కి మెల్ట్ అయినట్టు అవుతుంది అనమాట. అప్పుడు మనకి లిక్విడ్ ఫామ్లోకి వచ్చేస్తుంది. ఆ తర్వాత మనము ఇక్కడ టూత్ పేస్ట్ కొంచెం అప్లై చేసేసి స్టీల్ స్క్రబ్బర్తో రుద్దామంటే సరిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా లైటర్ని అయితే క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఆ హీట్గా ఉన్నప్పుడే చేసేసుకోవాలి, చల్లగా అయిపోయిన తర్వాత మళ్ళీ గట్టిగా అయిపోతుంది. హీట్గా ఉన్నప్పుడు దానిపైన ఉండే ఆయిల్ జిడ్డంతా కూడా కొంచెం లిక్విడ్ ఫామ్లో ఉంటుంది కాబట్టి ఈజీగా క్లీన్ అయిపోతుంది. పేస్ట్ అయితే ఇంకా చాలా నీట్గా క్లీన్ చేస్తుంది అనమాట. ఇలా స్టీల్ స్క్రబ్బర్ అయితే బరుకుగా ఉంటుంది కాబట్టి అదంతా నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎలా వచ్చేసిందో, ఇలాగా చేసేసుకోండి. ఇంకా ఈ సీజన్లో అయితే ఇంట్లో జలుబులు దగ్గులు ఎక్కువగా ఉంటా ఉంటాయి, ఒకరికి వచ్చిందంటే అందరికి వస్తూ ఉంటాయి కదా. సో ఇక్కడ పిల్లలకి ఆవిరి పట్టిస్తే ఏంటంటే కొంచెము ఫేస్ పైన ఉండేది కఫం లాంటిది చెస్ట్ దగ్గర ఏదన్నా ఉన్నా కూడా కరిగిపోతుంది కాబట్టి ఆవిరి పట్టుకుని పట్టిస్తూ ఉంటాము. ఆవిరి పట్టే టైంలో మనకి కొంచెము దాంట్లో ఒక అమృతాంజన్ వేసుకుంటే, అంటే ఇది మిషన్ ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే గిన్నెలో పెట్టుకుంటాం కదా, గిన్నెలో వేడి నీళ్ళు పట్టుకున్నాక అమృతాంజన్ కొంచెం వేసేసి దానితో ఆవిరి పట్టించామనంటే వాళ్ళకి చాలా అంటే చాలా బాగా బెటర్ రిలీఫ్ ఉంటుంది అనమాట. నార్మల్గా ఆవిరి పట్టుకోవడం కన్నా ఇలా ఇది వేసి పట్టామంటే వాళ్ళ కఫం అంతా కూడా మొత్తం నోస్ దగ్గర కరిగిపోయి బయటకు వచ్చేస్తుంది, గొంతులో నుండి ముక్కులో నుండి బయటకు వచ్చేస్తుంది. తొందరగా రిలీఫ్ అయిపోయి తొందరగా తగ్గిపోతుంది అనమాట. పిల్లలైనా పెద్దవాళ్ళైనా, పిల్లలైతే కొంచెం లైట్గా వేయండి, పెద్దవాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసేసుకోండి. చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మరి ఈ రోజులలో టీ తాగని వాళ్ళు, టీ పౌడర్ లేని ఇల్లు అయితే ఉండనే ఉండదు కదా. టీ పౌడర్ అనేది తెచ్చుకున్నప్పుడు మనము అది మనము కంపెనీ తెచ్చుకున్నా లేదంటే లూజ్ కట్టించుకొచ్చుకునే వాళ్ళు, మార్కెట్లో తెచ్చుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో ఏంటంటే మనం టీ పౌడర్ వాడుతున్నప్పుడు మనము హెల్త్ కూడా చూసుకోవాలి కాబట్టి ఆ టీ పౌడర్ మంచిదా కాదా చూసుకోవాలంటే ఇలాగా మీరు టీ పౌడర్ తెచ్చుకున్న తర్వాత కొంచెం చేతిలో వేసుకొని బాగా ఇలాగా నలిపినట్టుగా రఫ్ చేశారనంటే అది క్రిస్టల్ క్రిస్టల్గా ఉంటే అది బెస్ట్ టీ పౌడరు, లేదంతా డస్ట్ డస్ట్గా ఉంది అడుగునంతా కూడా పౌడర్ లాగా ఫామ్ అవుతుంది అంటే కనుక అది అస్సలు యూజ్ చేయకూడదు. అలా డస్ట్ లాగా ఉండే టీ పౌడర్ని అసలు యూజ్ చేయకూడదు, అంటే మన హెల్త్కి చా అసలు మంచిది కాదంట అది. కాబట్టి ఈసారి మీరు టీ పౌడర్ తెచ్చుకున్నప్పుడు ఒకసారి ఇలా చెక్ చేసుకొని చూడండి. లూజ్ టీ పౌడర్ కొనే వాళ్ళైతే ఖచ్చితంగా చెక్ చేయండి. ఇంకా మన ఇళ్ళలో అయితే ఇలాగా వెల్లుల్లి పొట్టు, ఆనియన్ పొట్టు అంతా కూడా వస్తూ ఉంటుంది, వేస్ట్ పడేస్తూ ఉంటాము. దీనితో అయితే చాలా మంచి బెస్ట్ ఐడియా అనమాట. ఇలాగా పొట్టులోకి కొంచెం కర్పూరంని పౌడర్ చేసి వేసేసుకొని తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ పెట్టేసుకొని ఇవి రెండింటిని కూడా దీంట్లోకి వేసేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. కొద్దిసేపు ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ మరిగించామంటే దీని ఇది కలర్ అంతా కూడా వాటర్ చేంజ్ అయిపోతుంది. చూడండి, ఇలాగా కలర్ చేంజ్ అయిపోయి ఉంటుంది. ఇలా బాగా మరిగిన తర్వాత మనము ఈ వాటర్ని తీసుకోవాలన్నమాట, వడకట్టేసుకోవాలి. మీ దగ్గర ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటే ఇది పూర్తిగా చల్లారిన తర్వాత వడకట్టుకొని స్ప్రే బాటిల్లోకి పోసేసుకోవాలి. దీంతో ఏంటంటే ఈ సీజన్లో అయితే ఇంట్లోకి చీకటీగలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. చీకటీగలు ఎక్కడ పట్టినా వాళ్తూ ఉంటాయి. సో అలా చీకటీగలు, దోమలు ఎక్కువగా రాకుండా ఉండాలి అంటే కర్పూరం స్మెల్కి దోమలు అయితే రావు. ఇలా ఆనియన్ వెల్లుల్లి వేసాం కదా, ఈ స్మెల్కి బ దోమలు, బొద్దింకలు, బల్లులు అయితే దరిదాపుల్లో కూడా కనపడవు. ఇంకా మనకి ఎక్కువగా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాము చీకటీగలు. ఈ చీకటీగలు కూడా ఈ స్మెల్కి కిచెన్లో తిరగకుండా అయితే ఉంటాయన్నమాట. కిచెన్లోనే కాదు, మీరు ఎక్కడైనా కూడా స్టో ఇవి దీన్ని స్ప్రే చేసుకుంటూ ఉన్నారని అంటే ఈ స్ప్రే చేసిన ప్లేసెస్లో మీకు అవి రాకుండా ఉంటాయి. మీరు ఏవైనా ఫ్రూట్స్ పెట్టుకునే దగ్గర, వండిన పదార్థాలు పెట్టుకునే దగ్గర అంతా కూడా ఇలాగా స్ప్రే చేసేసుకోవాలి. ఆనియన్స్, టమాటాలు, ఎగ్స్ వీటి దగ్గర ఇంకెక్కువ వాళ్తూ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి ప్లేసెస్లోనే కాదు, ఇంకా బాత్రూంలో కూడా మీకు ఆ ఇబ్బంది ఎక్కువగా ఉంది అని అంటే కనుక దోమలు తిరుగుతూ ఉంటాయి కదా, సో దీనిని అక్కడక్కడ అక్కడక్కడ స్ప్రే చేసేసుకున్నారు అంటే మీకు మంచి స్మెల్కి స్మెల్ ఉంటుంది. అలాగే దోమలు, బొద్దింకలు, ఈ బల్లుల ప్రాబ్లం నుంచి చాలా వరకు కంట్రోల్ అవుతాయి అన్నమాట అవన్నీ కూడా. కాబట్టి ఒకసారి ఇలాగా ఇది వేస్ట్గా పడేసే బదులు దానిని ఒకసారి ఇలా కొంచెం మరిగించి ట్రై చేయండి. మీకు వర్కౌట్ అయితే నెక్స్ట్ నెక్స్ట్ ట్రై చేయండి. కర్పూరం ఉంది కాబట్టి ఈ స్మెల్కి అయితే దోమలు, బొద్దింకలు, బల్లులు అయితే దరిదాపులోకి రావు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫోన్ పైన మీరు మరకలు అబ్జర్వ్ చేయొచ్చు. మామూలుగా దాదాపు అందరి ఫోన్లు కూడా ఇదే సిచ్యువేషన్ ఉంటా ఉంటుంది, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఎక్కువ రోజులు మరకలు పడకుండా, ఎక్కువ రోజులు ఇలా చేతి ఫింగర్స్ ఇవన్నీ పడకుండా ఉండాలి అని అంటే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. కొద్దిగా లైట్గా వ్యాజ్లిన్ తీసేసుకొని మొత్తం ఫోన్ మీద, స్క్రీన్ మీద అంతా అప్లై చేసేసి తర్వాత టిష్యూ తీసుకొని ఎక్కువసేపు ఇలాగా రఫ్ చేస్తున్నట్లు తుడుచుకోవాలన్నమాట. టిష్యూని కొంచెము ఫోల్డింగ్స్ మార్చుకుంటూ తుడుచుకుంటే మీకు స్క్రీన్ అనేది చాలా నీట్గా కొత్తగా వస్తుంది. అంత ఈజీగా మళ్ళీ మరకలు పడవన్నమాట. ఒకవేళ పడినా జస్ట్ అలా తుడిస్తే సరిపోతుంది, నీట్గా అయిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా మనమైతే కర్రీస్లోకి, చట్నీస్లోకి ఇంకా పొద్దున్న లేస్తే పచ్చిమిరపకాయలు, టమాటాలు యూజ్ చేయకుండా ఉండం కదా. సో ఇలా పచ్చిమిరపకాయలు తొడిమలు తీసినా, కట్ చేసినా కూడా, ఏం చేసినా కూడా కారం చేతులు అవుతూ ఉంటాయి. తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకుంటే మొహం అంతా మండుతుంది. చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి ఈ ప్రాబ్లం ఇంకా ఎక్కువగా అవుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఆ పని చేసిన తర్వాత పేస్ట్ని అప్లై చేసేసుకొని చేతులకి నీట్గా ఇలా మొత్తం రెండు చేతులు కూడా నీట్గా ఇలా చేసుకున్న తర్వాత వాటర్తో వాష్ చేసేసుకుంటే మీకు కారం అనేది అస్సలు తెలియదు. కావాలంటే ఒకసారి ట్రై చేసి కడిగిన తర్వాత నీట్గా వేలుని నోట్లో పెట్టుకొని మీరు ట్రై చేయండి. అప్పుడు మీకు కారం అనేది అస్సలు తెలియకుండా ఉంటుంది. పేస్ట్తో క్లీన్ చేసాం కాబట్టి చేతులు కూడా చాలా మంచిగా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కొంచెం పేస్ట్ని అయితే తీసుకొని తర్వాత బేకింగ్ సోడాని అలాగే సాల్ట్ని తీసుకొని దాంట్లోకి ఒక నిమ్మకాయ పిండాను అనమాట. అంటే హాఫ్ నిమ్మకాయని పిండాను. ఇప్పుడు వీటన్నిటిలోకి కొంచెము వెనిగర్ యాడ్ చేస్తూ ఉన్నాను. సో వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఏదైనా పాతది టూత్ బ్రష్ ఉంటుంది కదా, సో దానిని తీసుకొని ఇలాగా బాగా మిక్స్ చేసేసుకుంటే అన్నీ కూడా కలిసిపోతాయి. ఇక్కడ మీరు ముందు అబ్జర్వ్ చేయండి, తర్వాత నేను క్లీన్ చేసిన తర్వాత అబ్జర్వ్ చేయండి. ముందు ఎలా ఉండింది తర్వాత ఎలా ఉండింది అనేది డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. ఇది దీనితో నేను రెగ్యులర్గా మజ్జిగ చేస్తూ ఉంటానన్నమాట. మజ్జిగ అంటే ఇంకా మీకు ఐడియానే ఉంటుంది కదా, దాని బంక్ అంతా అంటుతూ ఉంటుంది, జిడ్డు అయితే అంటుతూ ఉంటుంది. సో చూడండి ఇక్కడ ఎంత నల్లగా మరకలు జిడ్డు మరకలు అయిపోయాయో. సో దీన్ని అయితే వాటర్తో వాష్ చేయలేమన్నమాట, ఇది ఎలక్ట్రిక్ది కాబట్టి. సో అక్కడక్కడ గ్యాప్స్ ఉన్నాయి కదా, వాటర్ అంతా పోతాయి కాబట్టి నే వాటర్తో కడగలేము. జస్ట్ ఊరికే మజ్జిగ చేసిన ప్లేసెస్ని తుడుచుకోవడము మళ్ళీ వాడుకోవడము ఇదే జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇంకా దీనిని మనం ఏదైనా సోప్తో కానీ లిక్విడ్తో కానీ కడిగామంటే కొంచెం ఎల్లో ఇష్ వస్తుంది. వైట్ కలర్లో ఉండే ఈ ఐటమ్స్ ఏమైనా క్లీన్ చేయాలంటే ఈ ప్రాసెస్ చేసుకున్నారు అంటే అది మీకు ఎల్లోగా మారకుండా ఉంటాయి అనమాట. అంటే మనం కొన్ని ఐటమ్స్ వాడే కొద్దీ వాడే కొద్దీ ఎల్లోగా మారిపోతూ ఉంటాయి, కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి, మిక్సీలు కానీ రైస్ కుక్కర్లు కానీ ఇలాగా. ఇప్పుడు ఇలాగా ఈ లిక్విడ్తో మీరు క్లీన్ చేశారనంటే ఆ వైట్ కలర్ అనేది అలాగే ఉంటుంది, ఉన్నది ఉన్నట్టుగా మనకి కొత్తగా కనిపిస్తుంది అనమాట. మీరే అబ్జర్వ్ చేస్తారు. ఇప్పుడు నేను టూత్ బ్రష్ తీసుకొని ఫస్ట్ మొత్తాన్ని అప్లై చేసేసి తర్వాత ఆ ప్లేసెస్ అంతా కూడా బంకా జిడ్డు మీద కూడా ఒకసారి రుద్దుతాయి, మీకు మొత్తం నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం క్లీన్ చేసిన తర్వాత వాటర్ తీసుకొని ఒక కాటన్ క్లాత్ కానీ నాప్కిన్ కానీ తీసుకొని వాటర్లో డిప్ చేస్తూ ఇలాగ తుడుచుకోవాలి. వాటర్ కారేలాగా కాకుండా కొంచెం వాటర్ పిండేసి క్లాత్కి తుడుచుకోవాలన్నమాట. ఇలా తుడుచుకుంటే చూడండి లాస్ట్లో ఫైనల్గా అబ్జర్వ్ చేయండి అసలు ఎంత నీట్గా వచ్చేసిందో. దాని కలర్ ఏ మాత్రం కూడా చేంజ్ కాకుండా అలాగే ఉందన్నమాట. ఇది చాలా ఇయర్స్ నుంచి యూజ్ చేస్తాను, దాదాపు ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తా ఉన్నాను, అయినా కూడా ఎంత నీట్గా ఉంది చూడండి, ఇలాగ వస్తుంది అనమాట. అందుకు ఆ లిక్విడ్ అనేది మనం అన్ని రకాలుగా కలపడం అవసరమా, దీంతో సోప్తో కడుక్కోవచ్చు కదా అనే వాళ్ళు ఉంటారు. సో సోప్తో కడిగితే మీకు ఎల్లో ఇష్ వస్తుంది అనమాట. ఇంత నీట్గా రావాలంటే అవన్నీ కలపాల్సిందే. ఇంకా కలిపిన మిక్చర్ ఉంటుంది కదా, సో ఆ లిక్విడ్ని నేనైతే ఇక్కడ చాపింగ్ బోర్డు కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. చాపింగ్ బోర్డు కూడా మామూలుగా మనం నార్మల్గా వాటర్తో వాష్ చేస్తూ ఉంటాము, కూరగాయలు కట్ చేసి పక్కన పెట్టేసుకుంటాము. కానీ డీప్ క్లీన్ చేయము, అప్పుడప్పుడు డీప్ క్లీన్ చేసుకుంటూ ఉంటే అది కూడా నీట్గా ఉంటుంది అనమాట. లేదంటే బెండకాయలు కోసినప్పుడు దొండకాయలు కోసినప్పుడు జిగురు బంక అంతా అంటుకుంటూ ఉంటుంది. ఏవైనా కట్ చేస్తూ ఉన్నప్పుడు వాటిలో మీద అంతా అంటుకొని నల్లగా అవ్వడము, మురికిగా తయారవ్వడం లాగా జరుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు ఇలాగ డీప్ క్లీన్ చేస్తే నీట్గా అయిపోతూ ఉంటుంది. స్టీల్ స్క్రబ్బర్తో చేశారు అంటే చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్ అనమాట. ఇలాగా నార్మల్ స్క్రబ్బర్ కన్నా కూడా ఇలాంటి వాటికి స్టీల్ స్క్రబ్బర్ బాగా పనిచేస్తుంది. ఇక్కడ ఇంకా మీరు చూడొచ్చు మురికంతా ఎలా వెళ్ళిపోయి కలర్ చూడండి ఎలా వచ్చేసిందో.
ఫైనల్గా అయితే చాపింగ్ బోర్డు కూడా రెండు బ్లెండర్ చాపింగ్ బోర్డు రెండు రెడీ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా రింగ్స్ పెట్టేసుకొని డైలీ యూజ్ చేసే రింగ్స్ అయితే మనం దాదాపు తీయము. ఒక్కోసారి అవి ఏంటంటే వేలు లావ్ అయిపోయినప్పుడు అలాగా టైట్ అయిపోతూ ఉంటాయి, ఆ స్కిన్ అంతా కూడా దురద దురద వచ్చేస్తూ ఉంటాయి, తీద్దామంటే రావు. సోప్ పెట్టినా రాలేదు అనుకునే వాళ్ళు, మాకు బాగా టైట్ అయిపోయాయి చాలా ఇబ్బంది పెడుతుంది అనుకునే వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. గట్టిగా ఉండే థ్రెడ్ ఏదన్నా ఒకటి తీసేసుకొని దానిని ఆ రింగ్ కిందకి ఇలాగా లోపలికి పెట్టేసుకోండి. తర్వాత కొంచెం దారాన్ని ఇలాగ వేలికి గట్టిగా చుట్టుకోవాలన్నమాట, నార్మల్గా కాదు, కొంచెం టైట్గా చుట్టేసుకొని దానిపైన లైట్గా వ్యాజ్లైన్ అప్లై చేయండి. వ్యాజ్లైన్ ఎందుకంటే స్కిన్ రెడ్గా అవ్వకుండా ఈజీగా మూవ్ అవ్వడం కోసము. ఇలాగ ఉన్న దీనిని ఈ థ్రెడ్ని మీరు పట్టుకుంటే చేత్ ఇంకో ఫింగర్తో పట్టుకోవచ్చు, లేదంటే ముడేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో ఎలా చేస్తున్నానో అలాగా తిప్పుకుంటూ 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 తీసారు అంటే సింపుల్గా రింగ్ ఊడొచ్చేస్తుంది. అక్కడ నా వేలుని మీరు అబ్జర్వ్ చేయండి, మరక ఎలా పడిందో అంత టైట్గా ఉండిందనమాట. సో ఇలాగా రింగ్ ఎవరికైనా ఇంత టైట్ అయిపోతే తీసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలను అయితే ఒలవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. గోర్లు లేని వాళ్ళైతే చాలా కష్టపడుతూ ఉంటారు, మంట వచ్చేస్తూ ఉంటుంది కూడా. సో ఇక్కడ చూపిస్తాను కదా, వెల్లుల్లిపాయని రెండు వైపులా పట్టుకొని ప్ర మధ్యలోకి మిడిల్లోకి ఇలాగా ఒత్తినారంటే మధ్యలో ఓపెన్ అయిపోతుంది అనమాట. ఆ ఓపెన్ అయిన ప్లేస్లో నుంచి మీరు మంచిగా హోల్డ్ చేసుకోవచ్చు, ఏ ప్రాసెస్లో అవసరం లేకుండా సింపుల్గా ఇలా వెల్లుల్లిపాయని గట్టిగా ప్రెస్ చేశారని అంటే మధ్యలో ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిన ప్లేస్ నుంచి మీరు పొట్టు తీసేయచ్చు. ఇలాగే ఎన్ని నెట్ బ్యాగ్లో పెట్టుకున్నారని అంటే వెల్లుల్లిపాయలు ఎన్ని రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా కొంతమంది కవర్లలో యూజ్ చేసే వాళ్ళు ఉంటారు. కవర్లలో యూజ్ చేసే వాళ్ళకి తొందరగా గడ్డలు అనేవి మెత్తగా అయిపోయి చచ్చిపోయి కుళ్ళిపోయినట్టు అవుతూ ఉంటాయి అనమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే కొద్దిగా బేకింగ్ సోడాని కొంచెం టీ పౌడర్ని వేసేసుకొని దాన్ని ఒక థ్రెడ్తో కానీ లేదంటే రబ్బర్ బ్యాండ్తో కానీ కట్టేసుకొని మీరు ఆ కవర్లో వేసి పెట్టుకోండి. ఇదేంటంటే వెల్లుల్లిపాయలు ఎక్కువగా పాడవకుండా ఉంచుతాయి అనమాట. అంటే కవర్లో పెట్టుకునే వాళ్ళకి చెప్తున్నాను, నెట్ బ్యాగ్లో పెట్టుకుంటే ఇవన్నీ ఏం అవసరం లేదు, ఆ గాలి తగులుతూ ఉంటాయి కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా అప్పుడప్పుడు మనకి దోమలు కానీ ఏదైనా చీమలు కానీ ఏవైనా పురుగులు కుట్టినప్పుడు స్కిన్ అంతా దద్దుల్లాగా గట్టిగా బిల్లలాగా అయిపోయి రెడ్గా అయిపోతుంది, అది దురద వస్తూ ఉంటుంది, గీకితే మంట వస్తూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఏంటంటే జస్ట్ కొంచెం టూత్ పేస్ట్ని అలాగే వ్యాజ్లైన్ మిక్స్ చేసేసుకొని అక్కడ మీకు ఏ ప్లేస్లో అయితే ఉందో అక్కడ అప్లై చేసేయండి. కాసేపటికి అదంతా కూడా డ్రై అయిపోతుంది. ఆ తర్వాత తుడుచుకున్నారంటే అక్కడ అసలు మీకు ఇంతకుముందు ఏదైనా కుట్టిందా అనే డౌట్ కూడా వచ్చేలాగా మాయమైపోతుంది అనమాట. అంత బాగా వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా ఇక్కడ ఇంట్లో ఎప్పుడైనా కేబుల్స్ బయటకు తీసుకెళ్లాలనుకున్నప్పుడు దగ్గరగా ఫోల్డ్ చేయకుండా కొంచెం ఈ విధంగా దూరంగా ఫోల్డ్ చేసుకున్నారంటే కేబుల్ తెగిపోకుండా నీట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.